హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel Aswini kitchen. ఈరోజు బంగాళదుంప వేపుడు చేసుకుందాం. నేను 4 బంగాళదుంపలు తీసుకొని ఇలా ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు ప్యాన్లో ఆయిల్ వేసుకొని కొంచెం కొంచెంగా వేసుకొని వేయించి పక్కన పెట్టుకోవాలి. మొత్తం ఒకేసారి వేయకూడదండి, ముద్దగా అయిపోతాయి. ఇప్పుడు వేయించిన బంగాళదుంప ముక్కల్లో సాల్టు, కారం వేసుకొని బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు పోపు పెట్టుకుందామండి. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఇంకొంచెం ఆయిల్ వేసుకొని పోపు దినుసులు, జీలకర్ర, ఎండుమిర్చి, పచ్చిమిర్చి, కరివేపాకు, దంచిన వెల్లుల్లి వేసుకొని వేయించుకొని ఇందాక మనం రెడీ చేసి పెట్టుకున్న బంగాళదుంప ముక్కలు వేసుకొని ఇంకొంచెం పసుపు వేసుకొని ఇంకొంచెం సేపు వేయించుకోవాలి. అంతేనండి, బంగాళదుంప వేపుడు రెడీ అయిపోయింది. పప్పులోకి, రసంలోకి సైడ్ డిష్గా బాగుంటుంది.